Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున నిన్న మధ్యాహ్నం 12 గంటలకు మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ 16వ విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, అలాగే ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే జమ చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక నిన్నటి రోజున 16వ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 16వ విడత కింద కూడా ప్రతి రైతుకు కూడా 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మిగిలిన డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే గతంలో డబ్బులు ఆ డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారని చూస్తే ఖచ్చితంగా ఎవరైతే eKYC అనేది చేసుకున్నారో అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు NPC link అనేది చేసుకున్నారో వారికి మాత్రమే తొందరగా డబ్బులు అయితే జమ చేస్తామని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక నిన్నటి రోజున చూసుకుంటే మనకు ప్రధాని మోదీ గారు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక నిన్నటి రోజున కొన్ని జిల్లాల వారికి కొంతమంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే వేశారు. ఇక ఈరోజు అయితే మరికొన్ని జిల్లాలకు మరికొంతమందికి డబ్బులు అయితే వేయబోతున్నట్లు మనకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.